పేదింటి మహిళకు ఆపరేషన్ చేసిన అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ కడుపులో 3 కిలోల కంతిగడ్డను ఆపరేషన్ చేసి తొలగించారు. వంశీకృష్ణ ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ ఎంచుకున్న వృత్తికి న్యాయం రాష్ట్ర ప్రజలకు ఆదర్శంగా నిలుస్తున్న అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ మా ఎమ్మెల్యే వంశీకృష్ణ దేవుడు ఇచ్చిన వరమయ్యాడు అంటున్న నల్లమల ప్రజానికం. తెలంగాణలో అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారని నల్లమల ప్రజానికం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యేగా ప్రాంత ప్రజలకు సేవలు అందిస్తూనే అటు ఆయన ఎంచుకున్న డాక్టర్ వృత్తికి కూడా న్యాయం చేయడంలో పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తారని ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ చెప్పుకొచ్చారు. వెనుకబడిన అచ్చంపేట ప్రాంత ప్రజలు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్నప్పటికీ అలాంటి పేద ప్రజలకు న్యాయం చేయడంలో తన వంతు ఎల్లప్పుడూ ప్రజాసేవకి అంకితమనే విధంగానే రాజకీయంగా సేవలు చేసుకొస్తున్నానని తెలిపారు. ఇలాంటి ఎమ్మెల్యే ప్రాంతానికి సేవలు అందిస్తూ అటు రాజకీయ ఇటు వైద్యపరంగా ప్రజాసేవలో అంకితమైన అచ్చంపేట ఎమ్మెల్యే గారికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రశంసలు అందుతున్నాయి.
పోలిశెట్టిపల్లి, అచ్చంపేట మండలం, బల్మూరు మండలం ఆమెకు కడుపులో నొప్పితో వస్తుండే డ్రాగింగ్ పెయిన్తో వచ్చింది. ఇక ఆల్రెడీ 2 సార్లు సెక్షన్ అయినాయి, సిజేరియన్ సెక్షన్ 2 టైమ్స్ అయినాయి.
సిజేరియన్ సెక్షన్ 2 సార్లు అయింది.
Right side ovarian, left side ovarian cyst అని తేలింది. తేలినాక నిన్న మన స్కానింగ్ చేయించాం. తర్వాత CA 125 అని ఒక టెస్ట్ ఉంటుంది, క్యాన్సరా కాదని. ఆ టెస్ట్ అయిన తర్వాత ఆ టెస్ట్ నార్మలే వచ్చింది, క్యాన్సర్ అని లేదు. ఇది ఆపరేషన్ చేసినాం, పేషెంట్ బాగానే ఉంది, బ్లడ్ లాస్ కూడా ఏం లేదు. ఒకటి ఏంటంటే ఇది బయాప్సీ అంటాం, దీన్ని హిస్టోపెథలాజికల్ ఎగ్జామినేషన్కు హైదరాబాద్ పంపిస్తాం. మళ్ళీ కూడా స్టిల్ హిస్టోపెథలాజికల్ ఆ కణాల స్టడీ నార్మల్ ఉందంటే ఏం ప్రాబ్లం లేదు. ఆల్రెడీ బ్లడ్ టెస్ట్లలో క్యాన్సర్ కాదని తేలిన తర్వాతనే ఆపరేషన్ చేసాము. అట్లాగే ఇటువంటి గడ్డలు గతంలో కూడా చేసాము. ఇది area hospital, government area hospital Achampet constituency head క్వార్టర్లో ఉన్నది. దాంట్లో మా కొలీగ్ డాక్టర్ ప్రభు, డాక్టర్ మహేష్ మేమంతా కలిసి, ఇది అనస్థిస్ట్, మేము సర్జను, తర్వాత మా అసిస్టెంట్స్ అందరూ కలిసి ఈ ఆపరేషన్ చేశాము. త్వరలోనే ఒక సర్జికల్ క్యాంప్ పూర్ ఫెలోస్ కోసం, పూర్ ఫ్యామిలీస్ కోసం సర్జికల్ క్యాంప్ ఏరియా హాస్పిటల్ అచ్చంపేటలో ఒక 15 డేస్, అప్పటికి ఎలక్షన్ కూడా అయిపోతాయి. 15 డేస్ తర్వాత జూన్ ఫస్ట్ వీక్లో 100% ఒక 100-200 ఆపరేషన్స్ ఒక 2-3 రోజులు చేస్తాం. మళ్ళీ ఎవ్రీ మంత్ అట్లనే అనుకుంటున్నాం, every month surgical camp for only poor people. Government హాస్పిటల్కి వచ్చేది పూర్ పేషెంట్స్. వీటితో పాటు అన్ని ఆల్ టైప్స్ ఆఫ్ ఆపరేషన్స్, పెద్దవి కాకుండా నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ కానీ, లేకపోతే బ్రెయిన్ సర్జరీస్ కానీ, హార్ట్ సర్జరీ ఇవి కావు. విత్ ఇన్ the అంటే మహబూబ్నగర్ జిల్లాలో చేయగలిగిన ఆపరేషన్ అన్నీ చేస్తాం. ఇంకా దీన్ని ఇంకా అప్గ్రేడ్ చేసి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు డాక్టర్ రేవంత్ రెడ్డి గారు వారు ఇప్పటికే మన ఐసీయూ మననే శాంక్షన్ అయింది. తర్వాత మన సంబంధిత మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు కూడా హాస్పిటల్కి వచ్చారు. వాళ్ళు కూడా ఎక్విప్మెంట్స్, తర్వాత క్యాడర్ స్ట్రెంత్ అన్నీ కూడా త్వరలో రాబోతూ ఉన్నాయి. ఫుల్ ఫ్లెడ్జ్గా 24 గంటలు ఆపరేషన్ చేసేటట్టుగా దీన్ని హాస్పిటల్ను తీర్చిదిద్దడం జరుగుతుంది. యాజ్ ఏ డాక్టర్గా, యాజ్ ఏ ఎమ్మెల్యేగా దీన్ని అప్గ్రేడ్ చేస్తున్నాం.
స్టాఫ్ కూడా ఆల్మోస్ట్ నర్సింగ్ స్టాఫ్ ఫుల్ ఫ్లెడ్జ్ వచ్చింది. ఓన్లీ డాక్టర్స్ వస్తే సరిపోతుంది. ఇటువంటి ఆపరేషన్స్ గత గవర్నమెంట్లో జరగలేదు. మామూలు సెక్షన్స్ జరిగినాయి, హిస్టెక్టమీలు కూడా తక్కువ. ఇప్పుడు సెక్షన్స్తో పాటుగా అన్ని రకాల ఆపరేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. త్వరలోనే ఆర్థోపెడిక్ డాక్టరు, పీడియాట్రిక్ డాక్టర్స్ ఉన్నారు. తర్వాత ఆప్థాల్మాలజీ, ఆర్థోపెడిక్, గైనకాలజీ అన్ని విభాగాలు పనిచేసే విధంగా మా ప్రయత్నం ఉంటుంది. నల్లమల్ల ప్రాంత ప్రజలకు నేను విజ్ఞప్తి ఏమిటంటే, మెడికల్ పరంగా మీరు బయటికి పోయి ఆపరేషన్ చేసుకోలేనటువంటి పరిస్థితులు ఉంటే నేను చేయగలిగే ఆపరేషన్స్ ఇక్కడే చేస్తాను. నేను చేయలేనటువంటి ఆపరేషన్స్ నిమ్స్కు పంపించి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి LOC, letter of credit అంటాం. అంటే హాస్పిటల్లో డబ్బులు లేకుండానే నిమ్స్లో ఆపరేషన్ కానీ లేకపోతే ట్రీట్మెంట్ కానీ చేయించేటువంటి సదుపాయం కల్పించడానికి నేను ముందుకు వస్తున్నాను. ఎవరు కూడా అలా ఏ పార్టీ అనే పని లేదు, ఏ మతం, ఏ కులం, కుల మత వర్గ రాజకీయ భేదాలు లేకుండా ఎవరు వచ్చినా సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు నల్లమల్ల ప్రాంత ప్రజలకు ఒక మంచి భరోసా కల్పించాలి, మంచి వైద్యాన్ని అందించాలి. తక్కువ అసలు ఎక్కడ కూడా డబ్బులు లేనటువంటి బీద ప్రజలు ఎవరు బాధపడాల్సిన పని లేదు. మీరు నన్ను ఎప్పుడు అప్రోచ్ అయినా మేము చేయగలిగే చేస్తాం, మేము చేయలేకపోతే వేరే హాస్పిటల్ పంపించని అక్కడ కూడా డబ్బులు లేకుండానే ఆపరేషన్ కానీ ట్రీట్మెంట్ కానీ చేయించడానికి సిద్ధంగా ఉన్నాను తెలియజేస్తూ మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించాలని కోరుకుంటా ఉన్నాను.